ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, మనం నిన్నటి దినాన చూసాం, కాళహస్తిలో టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ గారు మాట్లాడినటువంటి పద జాలాలు, వాలంటీర్ల మీద మాట్లాడినటువంటి వాక్యాలను మేమందరూ కూడా ఖండిస్తున్నాం. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు, ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడగలేక గత 4.5 సంవత్సరాలుగా ప్రజలకు సేవ చేస్తున్నటువంటి వాలంటీర్ల మీద ఇలాంటి పదాలు వాడటం చాలా దుర్మార్గం అని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే 4.5 సంవత్సరం ఈ దద్దమ్మలు ఎక్కడికి వెళ్ళిండ్రని అడుగుతా ఉన్నాను నేను. కేవలం ఎన్నికలు వచ్చాయి, ఎన్నికల కోసం మీరు ఏది పడితే అది మాట్లాడటం కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన దానివల్ల ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఏ సమస్య ఉన్నా పరిష్కరించడానికి వాలంటీర్లే సారథిగా ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో. పనిచేస్తున్నటువంటి వాళ్ళను ఇంకా గొప్పగా పొగిడి ఇంకా మంచిగా చేయండి అని చెప్పడానికి చేతకాక ఎన్నికల్లో ఓటమి భయంతో వాలంటీర్లని మిమ్మల్ని జైలుకు పంపిస్తా, వాళ్ళని టెర్రరిజంతో పోల్చడం ఆయన మాటల్లో వింటే చాలా
వాలంటీర్ వ్యవస్థ క్రియేట్ చేసింది ఒక జగన్మోహన్ రెడ్డి ఆలోచన, స్లీపర్ సెల్స్ లాగా. అంటే స్లీపర్ సెల్స్ అంటే ఐడియా ఉంది కదా, ఏ రకంగా అయితే ఈ జిహాదీసు లేకుంటే ఈ టెర్రరిస్ట్ ఈ బాంబ్ బ్లాస్ట్ కోసం దానికోసం స్లీపర్ సెల్స్ అని అన్ని దగ్గర పెడతారు.
ఎవరైనా బుద్ధున్నోడు ఇలాంటి మాటలు మాట్లాడతాడా? Sleeper cells. ఈరోజు ఒక్క నెల వాలంటీర్లు కన్నా పనిచేయలేదంటే గ్రామ స్థాయిలో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో ఈ గడిచిన 5 సంవత్సరాలు ప్రజలకు అర్థమవుతుంది. వాళ్ళు నిద్ర లేసేపటి నుంచి ప్రభుత్వ అధికారులు ఏది ఆదేశిస్తే ప్రజల దగ్గరకు వెళ్ళి ఆ రిపోర్ట్ని తీసుకొచ్చి ప్రభుత్వానికి అందజేస్తూ అనేక సేవలు. కోవిడ్ సమయంలో వీళ్ళ లాంటి వాళ్ళు, వీళ్ళ యజమాను చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు బయట రాష్ట్రాల్లో దాక్కొని ఉంటే వాళ్ళ ప్రాణాలు తెగించి వాలంటీర్లు ప్రతి ఇంటిని సందర్శించి వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా వాళ్ళ సేవలు అందించినటువంటి ఘనత రెండు చేతులెత్తి నమస్కరించుకుంటూ వాళ్ళందరికీ కూడా వాలంటీర్లకు ధన్యవాదాలు చెప్పాలి మనం. కన్న కొడుకు కూడా దగ్గరకు రాలేనటువంటి సమయంలో వాలంటీర్ ప్రతి ఒక్కడు ధైర్యంతో, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ధైర్యంతో ప్రతి గడపకు వెళ్ళి ఆనాడు సేవలు అందిస్తే వాళ్ళకు నువ్వు ఇచ్చే బిరుదు టెర్రరిస్టులు, మావోయిస్టులు, వీళ్ళని జైలుకి పంపిస్తా అంటే నీకు బుద్ధుండి మాట్లాడుతున్నావా లేదో మతి భ్రమించి మాట్లాడుతున్నావా అని అడుగుతా ఉన్నా సుధీర్ గారిని. కేవలం ఎన్నికల్లో ఓటమి భయం తప్ప నువ్వు అనుకున్నట్టు వాళ్ళని జైలుకి పంపిస్తా అంటే వాళ్ళు ఎవరు భయపడే వాళ్ళు లేరు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది ప్రజలు సేవ చేయడానికి. వాలంటీర్లు కూడా స్వచ్ఛందంగా ఈరోజు ఎన్నో చోట్ల చూస్తున్నాం మనం, స్వచ్ఛందంగా రిజైన్ లెటర్లు కూడా పెట్టారు. ఈ తెలుగుదేశం వాళ్ళు పెట్టినటువంటి ఇబ్బందులకు రిజైన్ చేసి మేము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం అనే దూరంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను కాపాడుకునే బాధ్యత తీసుకుంటామని కూడా వాలంటీర్లు చాలా చోట్ల రిజైన్ చేశారు. మీకు దమ్ముంటే వాళ్ళు ఉన్నప్పుడు చేసినటువంటి సేవలు ఒక్క నెల చేసి చూడండి అని తెలియజేస్తున్నారు తెలుగుదేశం నాయకులు అందరికీ కూడా. వాళ్ళు చేసినటువంటి సేవలు ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి సేవలు ఒక్క నెల రోజులు మీరు చేస్తే వాళ్ళ కష్టమేమని మీకు తెలుస్తుంది అని కూడా తెలియజేస్తా ఉన్నా. మేము ఒక్కటే తెలియజేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ వాలంటీర్ని గాన మీరు దూషించినా, ఇంకొక రకంగా వాళ్ళను హింస పెట్టినా, వాళ్ళను సోషల్ మీడియాలో వేరే రకంగా దుర్భాషలాడినా మీకు తగిన శాంతి కలిగిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారు. వాలంటీర్లు అందరికీ కూడా ఈరోజు ఎవరైతే వాలంటీర్లు సేవా దృక్పథంతో పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇంకా పెద్ద ఎత్తున గౌరవం ఇచ్చి వాళ్ళకి ఇంకా మంచి చేసే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తారని కూడా నేను తెలియజేస్తూ, ఇలాంటి బొజ్జల సుధీర్ గారు లాంటి వాళ్ళందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఒకటే, ఇలాంటి పనికి మాలిన వాళ్ళందరికీ కూడా తగినటువంటి బుద్ధి చెప్పాలంటే రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కంపల్సరీ కావాలి. కాకపోతే ఇలాంటి సైకో మాటలతో ప్రజల్ని ఇబ్బంది పెడతారు తప్ప ప్రజలకు సేవ చేయరు తెలుగుదేశం వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఈ నెల పెన్షన్ ఇవ్వద్దంటాడు ఒకడు, ఈ నెల వాలంటీరు ఎవరింటికి పోవద్దు నువ్వు అంటున్నాడు. అంటే 1వ తేదీ పెన్షన్ పోయిస్తాడా ఎవరన్నా? ఎవరు బాధపడేది ఆ అవ్వ తాత, నీకేం నొప్పి అవుతుందా? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ పడే కష్టం వాళ్ళకి తెలుసు, నీకేం నొప్పి అవుతుంది? గతంలో వాలంటీర్ లేనప్పుడు పెన్షన్ తీసుకోవాలంటే ఎంత కష్టం ఉండేది. ఒక చిన్న పథకం ఏదైనా కావాలంటే జన్మభూమి కమిటీని వీళ్ళ నాయకుల దగ్గర తిరిగి కాళ్ళు అరిగేటట్టుగా తిరిగి నా ప్రయోజనం లేకుండా ఉండేది. ఈరోజు వాలంటీర్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అతని క్లస్టర్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ఏం కావాలో ప్రభుత్వానికి అందజేసి నేరుగా పథకాలన్నీ కూడా నేరుగా వాళ్ళ కుటుంబానికి అందే విధంగా చేస్తున్నటువంటి వాలంటీర్లు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకటే తెలియజేస్తున్నా, టీడీపీ నాయకులు ఎవరైనా సరే వాలంటీర్ల మీదుగా నోరు పారేసుకుంటే మర్యాదగా ఉండదు అని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.